క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు నేను ఈ వీడియో తీయడానికి ఒక కారణం ఉంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో వంశన్న గారు, అలాగే జాన్పాల గారు, అలాగే జేమిష్ గారు యేసుక్రీస్తు వారు తండ్రికి కుమారుడు కాదు అని, ఆయన నిత్యత్వుడు అని, ఆయన పుట్టలేదని, ముగ్గురు ఒక్కటే అని, ముగ్గురు యెహోవాలన్న మాటలు కూడా విన్నాం. ప్రేమైన వర్లారా, దీని విషయంలో మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు మాట్లాడరు, దుర్బోధ చేస్తున్నారు. దుర్బోధ ఖండించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, విడిచిపెట్టమన్న మాటలు మాట్లాడటం యూట్యూబ్ ద్వారా చూస్తున్నాం. ప్రియులరా, నేను ముందుగా మీతో చెబుతున్న మాట ఏంటో తెలుసా? నేను చేస్తున్న ఈ వీడియోను మీ దగ్గరకు వస్తే నేను యూట్యూబ్లో పెట్టిన అందరూ వెళ్ళదు గనక మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు మీ దగ్గరున్న వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ ముగ్గురికి అందేలాగా చేయండి. వారు మా దగ్గరకు రాలేదని, మేము చూడలేదని, మేము వినలేదన్న స్థితికి వెళ్లకుండా మీరు మీ దగ్గర ఉన్న నంబర్స్లు అందరికీ, కాంటాక్ట్ నంబర్లు అందరికీ షేర్ చేయండి. ప్రేమైన వాళ్ళరా, నేను ముగ్గురు పేర్లు మీతో చెప్పాను. వంశన్న గారు, జానపాల్ గారు, అలాగే వంశీ గారు, జేమ్స్ గారు మాట్లాడటం చూశాం. ముందుగా ఒక సహోదరుని పేరు చెబుతున్నాను. వంశీ గారు ఏమంటున్నాడు అంటే, నేను అర్థం కానప్పుడు, నాకు తెలియనప్పుడు కుమారుడని బోధించాను, కుమారుడని చెప్పాను, కానీ నేను దిద్దుకున్నాను. ఇప్పుడు దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు కాదని నేను దాన్ని దిద్దుకున్నాను.
అంటూ ప్రజల ముందు నిలబడి రెండు నిమిషాల్లో ఓడిస్తాడట. రెండు నిమిషాల్లో ఓడిస్తాడట. ఎలా అంటే ప్రజలను అడుగుతాడు, యేసుక్రీస్తు వారు ముందా పరలోకం ముందా? యేసుక్రీస్తు వారు ముందా పరలోకం ముందా అని అడిగినప్పుడు ప్రజలు ఏం చెప్తారో తెలుసా? పరలోకం ముందు అన్నారు. పరలోకం ముందన్నప్పుడు పరలోకంలో యేసుక్రీస్తు వారు ఎలా పుట్టారు అన్నది క్లాప్స్ కొట్టి మాట్లాడటం జరిగింది.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారు పరలోకానికి ముందు పుట్టాడన్న సంగతి నీకు తెలియదా? అక్కడ అడుగుతున్న ప్రజలు సేవకులా, బోధిస్తున్న సేవకుడు నువ్వు సేవకుడా? ప్రజలను అడిగి నిర్ణయించటం, వాళ్ళు చెప్పింది నువ్వు చెబుతున్నావంటే వాళ్ళకున్న జ్ఞానం నీకు లేదనా? వాళ్ళు చెప్పింది నువ్వు చేస్తున్నావు అంటే నీకు బైబిల్ అర్థం కాదు అని అర్థమవుతుంది. అలాగే రెండు నిమిషాల్లో ఓడిస్తాడట. బైబిల్లో పరలోకానికి ముందు యేసుక్రీస్తు వారు అని నువ్వు చదవలేదా? చదివినా అర్థం కాలేదా? అర్థమైనా దాని మీనింగ్ ఏదో అని భ్రమలో ఉండి బోధిస్తున్నావా? ఇంకో మాట కూడా చెప్పావు వంశన్న, నా కవంట్రిస్తే మీకు ప్రమాదం అన్నావు, అన్నావా? నీ కవంట్రిస్తే కౌంటర్ ఇచ్చే వారికి ప్రమాదమా? మేం బాగా ఆలోచించింది ఏంటో తెలుసా? అన్నకి కౌంటర్ ఇవ్వకపోతే అన్న ప్రమాదంలో పడిపోతాడన్న ఆలోచనతో నీతో చెబుతున్న హెచ్చరిక మాటలు. నీవు ఈ వీడియో కనుక నీ దగ్గరకు వస్తే నీకు అందితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయములో నేను చర్చించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీవు ఎక్కడికి రమ్మంటే వస్తాను, నీవు ఎక్కడ ఏ డేట్లు నిర్ణయించినా వస్తాను. ఆలోచించు, తేదీలు చెప్పు, సమయం చెప్పు, ఏరియా చెప్పు, వస్తాను. అలాగే ఇంకో సహోదరుడు చెబుతున్నాడు, జాన్ పాల్ గారు, ఆయన అంటాడు, Bible Open University India International వారు సవాలు చేస్తారే కానీ చర్చించడానికి రారు అంటారు.
లైఫ్ టైం చెప్పాడండి, లైఫ్ టైం చెప్పాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి Bible Open University India International వారు దుర్బోధను చేస్తారు అని అన్నావు కదన్నా జన్పలన. తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి యేసుక్రీస్తు వారు పుట్టలేదని, పరిశుద్ధాత్మ పుట్టలేదని మాట్లాడుతున్నావు కదా. పుట్టారు అని నేను ఖచ్చితంగా నిరూపిస్తా. ఎవరు రారు ఎవరు రారు అంటావు కదా, నేను సిద్ధంగా ఉన్నాను. ఎక్కడ మీ ముగ్గురు కూర్చుంటారా? ఒక్కడు కూర్చుంటావా? నేను ఎక్కడికి రమ్మన్నా వస్తా. తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో మాట్లాడటానికి వస్తున్నాను. నువ్వు రెడీగా నాకు ఫోన్ చేయి, లేక నాకు నీ మాటలను అందించు. Bible Open University India International director అంటే నీకు తెలుసా? నువ్వు ఏదో ప్రపంచానికి, ప్రపంచంలో ఆయన ఎలా ఉన్నాడో తెలుసా? ప్రపంచంలో డాడీ గారు ఎలా ఉన్నాడో తెలుసా? నీలాంటి కుక్కులు మరుగుటం వలన ఆయన పట్టించుకొని మాట్లాడినా అర్థం చేసుకోరు గనక మరుగుతారు అలాగే. అందుకే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, చెబుతున్నాడు, ఇడిచిపెడుతున్నాడు. పెద్దలు ఒక మాట అంటున్నారు మా భాషలో, మా ఏరియాలో, గొట్టు కరిచిన కుక్క చనిపోతుందట. ఆత్మీయ తండ్రి జయశాలి గారు ఎలా ఉన్నాడో తెలుసా? ప్రపంచానికి ఒక గొట్టులా ఉన్నాడు. ఆయన చూసి మరిగేవారందరూ చెడిపోతారే కానీ బాగుపడరని అర్థం చేసుకో. ఆయన కుమారుడుగా, జయశాలి కుమారుడుగా ప్రసన్న కుమారు గారు కూడా ఎన్నో మాటలు హెచ్చరిస్తాడు, చెబుతాడు. కానీ మీరు అర్థం చేసుకోవటం లేదు గనక మిమ్మల్ని వదిలేస్తాడు. మేమైతే ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో చర్చించటానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడో తేదీలు చెప్పు, సమయం చెప్పు, ఎక్కడ మాట్లాడుకుందాం, ఊరు పేరు చెప్పు. నీవు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను సిద్ధంగా ఉన్నా. జాన్పాల్ గారు, బీవై ఒక లైఫ్ టైం ఇచ్చావు కదా, నీవు ఏ సమయంలో పిలిచినా రెడీగా ఉన్నావు, నిర్ణయించుకో. ఇంకో సోదరుడు ఉన్నాడండి, జేమ్స్ గారు. దుర్బోధ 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 అంటున్నావే జేమ్స్ అన్న.
దుర్బోధ ఎవరు చేస్తున్నారో అది కూర్చొని మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది. కూర్చొని వాక్యాలను పరిశీలించి ఆలోచించిన తర్వాత అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు పుట్టలేదని, పరిశుద్ధాత్మ పుట్టలేదని, ముగ్గురు యెహోవాలు అన్నావు కదా, ముగ్గురు యెహోవాలా? యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదా? పుట్టినవాడు కాదంటున్నావు గనక, ముగ్గురు ఒక్కటే అంటున్నావు గనక, ముగ్గురు యెహోవాలే అంటున్నావు గనక, యేసుక్రీస్తు వారు మహోన్నతుణ్ణి తగ్గిస్తున్నారన్నావు కదా. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన తండ్రికి చేస్తున్నావు, యేసుక్రీస్తు పేరట సమర్పిస్తున్నావు, యేసుక్రీస్తు పేరట అడుగుతున్నావు. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒకటే ఉన్నప్పుడు డైరెక్ట్గా యేసుక్రీస్తు వారికి చేయొచ్చు కదా. డైరెక్ట్గా యేసుక్రీస్తు వారికి చేసి యేసుక్రీస్తు వారి పేరటే సమర్పించవచ్చు కదా. లేక పరిశుద్ధాత్మకు ప్రార్థన చేసి యేసుక్రీస్తు పేరట అడగచ్చు కదా. లేక పరిశుద్ధాత్మకు చేసి యెహోవా పేరట అడగచ్చు కదా. ముగ్గురు ఒకటే, ముగ్గురు యెహోవాలే. దీన్ని కాదనే వారు ఎవ్వరు లేదనుకుంటే నీ ప్రార్థనలో నీవు మార్చుకో. యేసుక్రీస్తు వారిని తగ్గించలేదనుకుంటే, తండ్రి యేసుక్రీస్తు వారు కుమారుడు కాదు సమానుడు అనుకుంటే, పరిశుద్ధాత్మ సమానుడు అనుకుంటే నీ ప్రార్థనలు కూడా సమానంగా చెయ్యి. అప్పుడేం జరుగుతుందో నీకు తెలుస్తుంది. నీ దగ్గరున్న ప్రజలు, నీ దగ్గ నీ సంఘములో ఉన్న ప్రజలు ఎందరు నీ దగ్గర రాకుండా అయిపోతారో నీకే అర్థమవుతుంది, బుద్ధి వస్తుంది. ముగ్గురు యెహోవాలా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ వేరు వేరు కదా, ఒకటా? ఒక్కటే యెహోవే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ యెహోవే, యేసుక్రీస్తు యెహోవా అన్నప్పుడు డైరెక్ట్గా పరిశుద్ధాత్మకు చేసి యేసుక్రీస్తు వారి పేరట సమర్పించు. లేక యేసుక్రీస్తు వారిని Bible open university India international తగ్గిస్తారు అన్న మాట నీ నోటి నుండి వచ్చింది కదా. అయితే నీవు సమానుడు అనుకున్నప్పుడు సమానునికే డైరెక్ట్గా ప్రార్థన చేయి. నీలో నీ సంఘములో జరుగుతున్నది దేవుని ద్వారా చూపిస్తున్నది నీకు కనబడుతుంది. ప్రియమైన వర్లరా, జేమ్స్ గారు ఒక మాట చెప్పాడు, దుర్బోధను ఇక ఇడిచిపెట్టం, ఎవరు విడిచినా పట్టించుకొని పట్టించుకోకపోయినా నేను మాత్రం విడిచిపెట్టాను, అది ఎంత ఖర్చైనా నేను భరిస్తాను, దాన్ని తేలుస్తానన్నావు కదా. అయితే నేను తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి యెహోవా తండ్రి, యేసుక్రీస్తు వారు కుమారుడు, పరిశుద్ధాత్మ కుమారుడు, యేసుక్రీస్తు వారు పుట్టారు అని, పరిశుద్ధాత్మ పుట్టాడు అని నేను నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఒకవేళ ముగ్గురు యెహోవాలని నిరూపించడానికి సిద్ధమైతే, నువ్వు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నావు కదా. నువ్వు ఏ ప్లేస్లో సిద్ధం చేసినా, ఏ గ్రామములో సిద్ధం చేసినా నాకంటూ టైం వద్దు, నాకంటూ సమయం వద్దు, నీ చెప్పిన సమయానికి నీ చెప్పిన డేట్కి వచ్చేస్తాను, ఖర్చు అంతా నేనే చేస్తానన్నావు కదా. నువ్వు నిర్ణయించి తర్వాత ఫోన్ చేయి. లేక సమానులు అనుకుంటున్న మీ ముగ్గురు, వంశీ గారు, జానపాల గారు, జేమిస్ గారు సమానం అనుకుంటున్న మీరు యేసుక్రీస్తు వారికి డైరెక్ట్ ప్రార్థన చేయండి. కుమారుడైన పరిశుద్ధాత్మ ద్వారా అడగండి. లేక యెహోవయ్య పరిశుద్ధాత్మ, యెహోవయ్య యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు డైరెక్ట్ ప్రార్థన చేయండి. మీకు జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా, జ్ఞానము లేక మాట్లాడుతున్నారా? ముగ్గురు యెహోవాలని యేసుక్రీస్తు వారు ఒక్కచోటైనా చెప్పాడా? యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. ఏమని తెలుసా? ఈ మాట చెబుతుంది ఎప్పుడు తెలుసా? సర్వ అధికారము యేసుక్రీస్తు వారికి వచ్చిన తర్వాత. ఎప్పుడొచ్చింది సర్వాధికారం? పరలోకమందును భూలోకమందును అధికారం ఎప్పుడొచ్చింది? యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాట ఒకపారు చదువుతాను విను. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి చేయుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఈ మాట పరలోకమందును భూలోకమందును అధికారం వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాట. యేసుక్రీస్తు వారు చనిపోక ముందు మాట్లాడిన మాట కాదు. అధికారం వచ్చిన తర్వాత, అధికారం వచ్చింది దేవుడు ఇచ్చాడన్న తర్వాత మాట్లాడుతున్న మాట. అప్పుడైనా ఏమన్నాడు తెలుసా? నేను నా తండ్రి పరిశుద్ధాత్మ ఒక్కటే, మేము వేరు వేరు కాదు. నా పేరిటే బాప్తిసం ఇవ్వండి, నా పేరిటే శిష్యులుగా చేయండి అని చెప్పొచ్చు కదా. అధికారం వచ్చిందని ఆయనే చెబుతున్నాడు. ఆయన నోట ముగ్గురు నామములోనికి బాప్తిసం ఇవ్వండి అని చెప్పిన తర్వాత కూడా అర్థం చేసుకోలేకపోతే మీకు ఎలా అర్థం చేసుకున్నారో ఒకసారి చెప్పండి. ఆయన నోట నుండి అధికారం వచ్చిన తర్వాత తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసం ఇవ్వండి అని చెప్పిన తర్వాత కూడా ఆయన వేరు కాదు, యేసుక్రీస్తు వారు పుట్టలేదు, ఆయన సర్వాధిక సర్వాధికారం కలిగిన తర్వాత కూడా ముగ్గురును ఆయన ముగ్గురు ద్వారా బాప్తిసం ఇవ్వమన్నాడు అంటే ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు. ఒకవేళ ముగ్గురు ఒక్కటే నీవు అనుకుంటే బాప్తిసము కూడా ఒకరి పేరుతో ఇవ్వు. ముగ్గురు యెహోవాలు అయితే ఒక్కరి పేరుటే ఇచ్చినా సరిపోతుంది. ఎందుకు తెలుసా? మేము ముగ్గురం ఒకటే కదా, ముగ్గురు యెహోవాలమే కదా, ఎవరి పేరుట ఇచ్చినా సరిపోతుందని వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ముందుగా యేసుక్రీస్తు వారిని తగ్గించారు అనుకుంటే యేసుక్రీస్తు వారికి డైరెక్ట్గా ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మ ద్వారా అడగండి, పరిశుద్ధాత్మగా డైరెక్ట్గా యేసుక్రీస్తు వారి పేరిట అడగండి. అలాగైతే మీరు కూడా వేరు వేరు కాదు, ఒక్కటే అని ఒప్పుకున్నట్టు. బోధేమో ఒకటని బోధిస్తున్నారు, ప్రార్థనలేమో వేరు వేరుగా ఉన్నారని ప్రార్థన చేస్తున్నారు. మార్చుకోండి, సమయం మీకే ఇస్తున్నాం. జయశాలి పీడి సుందరరావు, ఆయన కుమారుడు ప్రసన్న బాబు గారు బోధించినటువంటి బోధ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మను గురించి ఎంత గొప్పగా ఎంత వివరణగా అర్థమయ్యేటట్లు బోధించినటువంటి బోధలు తప్పంటున్నారు కదా. వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి వాక్యము ద్వారా వాక్యం ఏంటో చూపిస్తాం, జయశాలి ఏంటో చూపిస్తాం, ప్రసన్న బాబు గారు ఏంటో చూపిస్తాం, వాక్యము ద్వారా చూపిస్తాను. మీరు ఒకవేళ మీరు అనుకున్నది నిజం అనుకుంటే మీరు చర్చించడానికి సిద్ధం కండి. నేను ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. మరొకసారి చెబుతున్నాను, వింటున్న మీరందరూ మేము చెబుతున్న మాటలు ఇంకొకరికి వెళ్ళాలి అంటే షేర్ చేయండి. మీ దగ్గర ఉన్న నంబర్లు అందరికీ ఫోన్ చేయండి. మీ దగ్గరకు వచ్చిందంటే. నేను ఇంతటితో ఈ మాటలను ముగిస్తున్నాను. మీకు అందరికీ నా వందనాలు.